Hi friends, welcome to Abhi Foods. ఈరోజు మనం చికెన్ కర్రీలో పచ్చి శనగపప్పు వేసి వండుకుందాం. ఈ కర్రీ చపాతీకైనా రైస్కి అయితే సూపర్ అండి. 4 ముద్దలు ఎక్కువే తింటారు, కూర అసలు మిగలదు, అంత బాగుంటుంది ఇది. వేడి వేడి అన్నంలో ఒకసారి ఈ కర్రీని టేస్ట్ చేశాక ప్రతి ఆదివారం మీరు ఇదే వండుకుంటారు, అంత బాగుంటుంది. అయితే ఈ కర్రీ తయారీ విధానాన్ని చూద్దామా?
ఫ్రెండ్స్, మనం కావలసిన చికెన్ కర్రీకి పచ్చిశనగపప్పు కడిగి నానబెట్టుకోండి. కొలతంటూ ఏం లేదండి, మీరు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోవచ్చు. నేను 2 కప్పుల పచ్చిశనగపప్పు తీసుకొని కడిగి నానబెట్టుకుంటున్నాను. 1 కేజీ చికెన్కి నేను దగ్గర దగ్గర 300 గ్రాముల పచ్చిశనగపప్పుని నానబెట్టుకున్నాను. ఇవి పక్కన పెట్టుకొని మనం తీసుకున్న చికెన్కి 1 కేజీ చికెన్ తీసుకున్నాను. కేజీ చికెన్కి మసాలా రెడీ చేసుకుందాము. 2 వెల్లుల్లిపాయలు తీసుకోండి. అలానే అల్లంని ఇంత ముక్క తీసుకుంటే సరిపోతుంది. 2 పెద్ద ఉల్లిపాయలు, కొన్ని ధనియాలు, యాలకులు వేస్తే సువాసన బాగుంటుంది కర్రీ. 10 లవంగాలు, కొద్దిగా చెక్క తీసుకోండి. దాల్చిన చెక్క అంటారు కదా, అది వేసుకోండి. కొబ్బరి పొడి తీసుకున్నాను నేను, అది లేకపోతే ఇంత సైజు ముక్క వేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో 4 పచ్చిమిరపకాయలు అవన్నీ తీసి పెట్టుకొని ముందుగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పొయ్యి మీద గిన్నె పెట్టుకొని గిన్నెలో నూనె కావలసినంత నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసి వేపుకుందాము.
చికెన్ కర్రీలోకి చాలా రకాలు కొంతమంది ఆకుకూర వేసుకుంటారు, కొంతమంది గోంగూర వేసుకుంటారు. పచ్చిమిరపకాయలు కూడా వేసి వేపుకోండి. ఇవి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు లేదా కొద్దిగా రంగు మారే వరకు వేపుకోండి.
నేను
అవి వేగేలోపు మనం మసాలాని రెడీ చేసుకుందాము.
తీసి పెట్టుకున్న కొబ్బరిని, అల్లం చెక్కు తీసి కడిగి చెక్కు తీసి ముక్కలు చేసుకున్న అల్లంని అన్నీ ఒకేసారి వేసుకోవచ్చండి. లేదు అంటే మీరు విడివిడిగా దేనికది కూడా పేస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. నేను అన్నీ ఒకేసారి గ్రైండ్ చేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు, ధనియాలు, చెక్క, లవంగ, యాలకులు. యాలకులు వేస్తే స్మెల్ బాగుంటుంది కూర, అందుకని నేను యాలకులు కూడా వేశాను. ఇవన్నీ కలిపి పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా మనం పేస్ట్ చేసుకున్న తర్వాత దీన్ని పక్క గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి.
ఉల్లిపాయ వేగిన తర్వాత ఇంకా బ్రౌన్ కలర్ కావాలంటే మీరు వేపుకోవచ్చు. లేదు ఆనియన్స్ పేస్ట్ చేసుకొని ఆనియన్ పేస్ట్ కూడా వేసి వేపుకోవచ్చు. ఉల్లిపాయ వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని మనం ముందుగానే కడిగి పెట్టుకున్న చికెన్ని దీంట్లో యాడ్ చేసుకుందాం. అలానే చికెన్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు చికెన్ వేగిన తర్వాత మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాం కదండి పచ్చిశనగపప్పు, chana dal, దాన్ని నీళ్లతో సహా దీంట్లో వేసేయండి. మీరు కనుక కుక్కర్లో వండుకుంటుంటే నీళ్ళు వేసుకోవద్దు, పచ్చిశనగపప్పు మాత్రమే వేసుకోండి. విడిగా వండుకుంటుంటే మాత్రం నీళ్లతో సహా మనం నానబెట్టుకోవడానికి నీళ్లు పోసుకున్నాం కదండి, వాటితో సహా వేసుకోవాలి. టేస్ట్కి తగినంత ఉప్పు కారం వేసుకోండి. 2 నిమిషాలు ఇలా చికెన్ ఉడికిన తర్వాత మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసేయండి. బాగా కలిసిపోయేలాగా రెండు కలుపుకొని మూత పెట్టి చికెన్ ఉడికే వరకు ఉడికించుకోండి. మనకి చికెన్తో పాటు పచ్చిశనగపప్పు కూడా ఉడికిపోతుంది. రెండు కలిపి ఇలా ఉడకబెట్టుకోవడం వల్ల కర్రీ టేస్ట్ వస్తుంది. చికెన్ ఉడికిందో లేదో చెక్ చేసుకొని ఇప్పుడు మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని దీంట్లో యాడ్ చేసుకోండి. చికెన్ ముక్క ఉడికిన తర్వాత మాత్రమే మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇలా మరుగుతున్న కూరలో మనం మసాలా యాడ్ చేసుకోవడం వల్ల మసాలా స్మెల్ అలానే ఉండిపోతుంది, దీంట్లో చాలా బాగుంటుంది. మీరు కావాలంటే ముందుగా ఉల్లిపాయలతో పాటు ఈ మసాలాని వేపుకోవచ్చు. నేను ఇలా వేసుకుంటున్నాను.
మసాలా బాగా ఉడికే వరకు మూత పెట్టి ఉడికించుకోండి. ఒక 10 నిమిషాలు ఉడికితే మసాలా బాగా ముక్కకి పడుతుంది. 10 నిమిషాలు ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకొని ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారా, మనకి పూర్తిగా మసాలా కూడా ఉడికిపోయింది, నూనె పైకి వచ్చింది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. సర్వింగ్ బౌల్లో ఈ కూరని తీసుకుందాం. ఎంతో రుచికరమైన ఈ పచ్చిశనగపప్పు కూర మా నాయనమ్మ చిన్నప్పుడు ప్రతి ఆదివారం చేసి పెట్టేదండి. చాలా బాగుండేది. మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఇలా వండి పెట్టండి, వెరైటీగానే ఉంటుంది, టేస్టీగానే ఉంటుంది.
ఫ్రెండ్స్, ఈ పచ్చిశనగపప్పు chicken curry తయారీ విధానం మీకు నచ్చిందనుకోండి, తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకా కొత్త కొత్త వీడియోస్ పెట్టడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలానే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు కనుక మా ఛానల్కి కొత్త అనుకోండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ని కూడా నోటిఫికేషన్ కోసం ఆన్ చేసి పెట్టుకోండి. Thank you for watching friends.